మీడియా సోదరులకు నమస్కారం. గత 5 సంవత్సరములుగా నిరుద్యోగ యువతను, విద్యార్థులను నట్టేట ముంచేసేసి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం పరిపాలనని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికం చూసినటువంటి పరిస్థితి. అందుకు నిదర్శనమే 151 నుంచి 11 సీట్లకు పడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చూసుకున్నట్లయితే యువత పోరు, ఫీజు పోరు అనేసి వారిని పార్టీ యొక్క ఉనికి కాపాడుకునేటందుకు ఈరోజు విద్యార్థుల్ని, యువతుల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసి దాదాపు ఒక వారం రోజుల నుంచి పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ అంతా కష్టపడి, కృషించి, శ్రమించి, యుద్ధం చేసి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ తోలుకొనేసి ఒక షో చేసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడ ఎక్కడన్నా ఒక్కరన్నా నిరుద్యోగ యువత కానీ, విద్యార్థులు కానీ, వారి తల్లిదండ్రులు కానీ ఎవరన్నా మాకు ఉద్యోగాలు కావాలా, మాకు ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి ఒకరన్నా మాట్లాడారా? ఆ ర్యాలీలలో జై జగన్ అంటూ స్లోగన్స్ అంట. అంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి జేజేలు కొట్టించేటందుకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు, ఫీజు పోరు అని చెప్పి పిలుపునిస్తారా అని చెప్పి మేము TNSFగా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క వైసీపీ మాట్లాడేటువంటి వైసీపీ నాయకులకి కొంచెమన్నా మీకు బుర్రలో మెదడు అనేది ఉంటే, ఆలోచన అనేది ఉంటే మీరు ఆ రకంగా మాట్లాడాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొత్తుకొని చెప్తా ఉన్నాం, గత 5 సంవత్సరాలలో మీ జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఫీజు బకాయిలు అయ్యా అవి. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి కనీసం 8 నెలలు కాలేదు, 4,700 కోట్లు ఈరోజు ఫీజు బకాయిలన్నీ పెట్టేసి రియంబర్స్మెంట్ అనేది కాలేజీలకు కాకుండా, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రుల అకౌంట్లో కాకుండా వేయకోకుండా విద్యార్థుల జీవితాలు నాశనం చేసేసింది మీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి లెక్కలు చెప్తా ఉన్నాయి. కాలేజీలలో యాజమాన్యాలు చెప్తా ఉన్నారు, విద్యార్థులు చెప్తా ఉన్నారు. 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కరంటే ఒక్కరన్నా నోరెత్తినారా? మేము అప్పుడు ఏదన్నా అడుగుదామని చెప్పి ప్రశ్నించడానికి ముందడుగు వేస్తే హౌస్ అరెస్ట్ చేయడం, నిర్బంధించడం, బయటికి ఒక్క నాయకుడినన్నా రాణించేసి మాట్లాడేదానికి స్వేచ్ఛ కల్పించారా? అలా లేకోకుండా ఒక నిర్బంధంలో రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఉద్యమాలకు, అదేవిధంగా ధర్నాలకు పిలుపు ఇస్తావో మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు అయింది. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీని అమలు చేస్తా ఉన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నారు. రాష్ట్రంలో చాలా వరకు కంపెనీలు విదేశాల నుంచి వస్తా ఉన్నాయి పెట్టుబడులు పెట్టేదానికి. ప్రతి ఒక్కరు స్వేచ్ఛాయుతంగా అప్లై చేసుకుంటా ఉన్నారు, ఉద్యోగాలు పొందుతా ఉన్నారు. అదేవిధంగా నువ్వు పెట్టినటువంటి బకాయిల్లో ఒక విడత ఆల్రెడీ మీకంటే ముందు చూపుతోనే మీరు పోరాటాలు మొదలు పెట్టకముందే మా యువనేత అయినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విడుదల చేసినటువంటి సంగతి రాష్ట్ర ప్రజానికానికి అందరికీ తెలుసు. ఇప్పటికైనా మీ కపట నాటకాలు ఆపమని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీకు ఏదన్నా పార్టీలో ఉనికి ప్రజల్లో ఉనికి కావాలంటే ఏదన్నా ప్రజల కోసం పనిచేయండి, అంతేగాని ఈ యొక్క ర్యాలీలు, రోడ్ షోలు, ప్రచార ఆర్భాటాలు ఇటువంటివన్నీ చేసుకోవద్దని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఎగ్జామ్స్ క్రూషియల్ టైం ఇది. ఇష్టానుసారంగా మీ కేకలు, మీ ఊరింతలు, అసలు ఏమనుకుంటున్నారు, ఏ పరిపాలన ఉన్నామనుకుంటున్నారు? మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోవాలంటే మీ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళేసి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర డ్యాన్స్ వేయండి, జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర ఆకలి కేకలు వేయండి. 5 ఏళ్లలో రాష్ట్రంలోని విద్యార్థుల యువత భవిష్యత్తు నాశనం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మా ప్రభుత్వం మీద నిందలు ఎట్లా వేస్తారు మీరు అని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ యొక్క వైసీపీ నాయకుల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఈరోజు సంక్షేమం పరుగులు పెడతా ఉంది. ప్రతి ఒక్క ప్రజానికం కూడా ఈ యొక్క ప్రభుత్వంలో సుసంతోషంగా ఈరోజు కొనసాగుతూ ఉన్నారు. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ పరీక్షలు రాస్తూ ఉన్నారు. 10th class విద్యార్థులకి మరో 2-3 రోజులు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇటువంటి టైంలో విద్యార్థుల మైండ్ సెట్ అందరినీ కూడా నాశనం చేయడానికి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర పన్నినారని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి లోకానికి TNSF తరఫున తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఫీజు పోరు అని పెట్టారు. ఆ ఫీజు పోరు అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అప్పుడే మీరు అర్థం చేసుకో ఉండాలి మాకు ఉనికి లేదనేసి. ఎందుకు వాయిదా వేసుకున్నారో మీ విజ్ఞతకు వదిలేస్తా ఉన్నాం. అంటే విద్యార్థులు ఎవరు రామని చెప్పారు, ప్రశాంతంగా మేము చదువుకుంటున్నాం, మాకేం ఇబ్బంది ఏం లేదు, మాకు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అమౌంట్ వేశారు, ఇంకా వేస్తారు, నువ్వు చేసినటువంటి తప్పులు అన్నీ వాళ్ళు సరిదిద్దుకునే దానికే టైం సరిపోతుంది, మా జీవితాన్ని నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి అనేసి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క నాయకత్వాన్ని చీకొట్టినటువంటి పరిస్థితి. ఈరోజు ఆ ఫీజు పోరు పక్కన పెట్టేసి యువత పోరు అనేసి ఎవరెవరు తోలుకొచ్చినావో ఆ కెమెరాలలో చూస్తే అర్థమవుతా ఉంటుంది. అంత మీ పార్టీ నాయకులే. ఎవరన్నా నిరుద్యోగ యువత ఒక్కరన్నా ఉన్నారా ఆడ? ఎవరే కానీ లేరు. కేవలం మీ పార్టీ నాయకులతోనే ఈరోజు మీరు కాలయాపన చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి రెచ్చగొట్టేటువంటి ఊపగింతల ప్రయత్నాలు రాష్ట్రంలో చేస్తే ప్రజల నుంచి ఉనికి కోల్పోతారు. అదేవిధంగా పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నీకు ఎంతో రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఒక ప్రజాప్రతినిధి, నువ్వు ఏదన్నా మాట్లాడాలా, విద్యార్థుల సమస్యలు కానీ ప్రజల సమస్యలు కానీ మాట్లాడాలంటే అసెంబ్లీ అంటూ ఉంది, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడవయ్యా, అసెంబ్లీలో నీకు అవకాశం ఉంటుంది కదా. అంటే దాదాపు లక్షల మంది ఈరోజు నీకు ఓట్లు వేసి గెలిపించినటువంటి వాళ్ళకి మొండి చేత్తో ఈరోజు నువ్వు నీళ్లు తాపిస్తా ఉన్నావు, వాళ్ళందరినీ ఇబ్బందికి గురి చేస్తా ఉన్నావు. ఖచ్చితంగా పులివెందుల ప్రజలు కూడా ఈరోజు గుర్తిస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని డిపాజిట్ కూడా రానివ్వకుండా ఓడగొట్టడానికి కడప జిల్లాలో ప్రజానీకం సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.